తలుపులేసుకుని ఏం చేస్తున్నా? చదువా? ప్రైవసీయా? తలుపులు తీసి ఏం చేసినా చేసుకో. ఓయ్, సరిగ్గా కూర్చో, ఎన్నిసార్లు చెప్పాలి? టైం చూసావా? 8 గంటలకు ఆటలేంట్రా? రే, పిలుస్తుంటే వెళ్ళిపోతాయంట్రా? రండి రండి రండి. ఏ లోపలికి చున్నీ వేసుకుంటారా, కూర్చోండి. ఫోన్ ప్యాటర్న్ మళ్ళీ మార్చేవా? ఒకసారి అన్లాక్ చేసేవు, అన్లాక్ చేసేవి ఫోను. కన్నా చెల్లెలు చాలాసేపు అయింది, ఒకసారి చూసిరా నాన్న. ఈ పిల్లకి బొత్తిగా భయం లేకుండా పోయింది. స్కూల్ ట్రిప్కి వెళ్తావా? అమ్మని అడిగి వెళ్ళమ్మా. సినిమాకి వెళ్తావా? డాడీని అడిగి వెళ్ళినా అన్న, డబ్బులు ఇచ్చేది ఆయనే కదా. నైట్ స్టడీకి మీ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తావా? ఏమక్కర్లేదు, వాళ్ళనే ఇక్కడికి రమ్మని చెప్పు. మీ చెల్లి ఇంట్లో ఉంది కదా, తనతో పాటు కూర్చొని చదువుకో, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మీకు కూడా మీ అంతంత పిల్లలు వచ్చిన తర్వాత మేము ఎందుకు భయపడుతున్నామో అర్థం అవుద్ది. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావో, పెద్ద చిన్న తేడా లేదా? ఏమండి ఏమండి, ఎదిగిన పిల్లల మీద చెయ్యెత్తకండి. వెనకటికి మీలాంటోడే కొండల మీద దుమ్ముని రోకలతో దులిపాడంట. అలాగ ఉన్న భయం పోయి రోట తెలిపోతారు పిల్లలు. మిమ్మల్ని అనుమానించడం కాదు నాన్న, మీ కొంపలోంచి బయటికి వెళ్ళి వచ్చే వరకు భయపడి చచ్చిపోతూ ఉంటాం ఇంట్లోని. రోజులు బాగాలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్తారు అంతే. జాగ్రత్తగా ఉండాలి కదా.